ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రజ్ఞాబంధము నా గురుదేవులతో. దుర్లభం యత్రమేవై తద్దేవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముష్యత్వం మహాపురుష సంశయ. మానవుడవుట, మోక్ష ఆపేక్ష కలవాడవుట, మహాపురుషులను ఆశ్రయించుట అను ఈ మూడు విషయములు కడు దుర్లభ దుర్లభములైనవి. ఇవి దైవానుగ్రహము కారణంగానే ప్రాప్తిస్తాయి అని వివేక చూడామణి అనే గ్రంథంలో శంకర్ల వారు చెప్పారు. ఇది ఆది శంకర్ల వారు వివేక చూడామణి చెప్తోంది. ఆ దైవము నాపై అపారమైన కృప చూపి నాకు ఇంతటి దుర్లభమైన జీవితాన్ని ప్రసాదించింది. పైన చెప్పిన మూడు విషయాలు అనుకూలించినప్పటికీ తల్లిదండ్రుల అనుమతి లేకపోతే గురువులు కూడా వారి అభిప్రాయాన్ని కాదనరు. మూడు లభించే మానవ దేహము వచ్చింది, మోక్షాపేక్ష కలిగింది, మహాపురుషుల ఆశ్రయము సంప్రాప్తించింది. కానీ దానికి తల్లిదండ్రులు కూడా అనుమతించాలి. కానీ నా విషయంలో దైవము తల్లిదండ్రుల రూపంలో కూడా సహాయం చేసింది. గురువు గారికి ఈ విషయం చాలా సంతోషాన్ని కలిగించిందని తల్లిదండ్రులు కూడా తమ బిడ్డని బ్రహ్మచారిగా గురువు గారికి అప్పగించడానికి సిద్ధపడ్డారు. ఈ విషయం గురువు గారికి చాలా ఆనందాన్ని కలిగించింది. నేను చదువుకునే రోజుల్లో రామకృష్ణ ప్రభలో ఒక విషయాన్ని చదివాను. అందులో ఒక ఉదాహరణ ద్వారా భగవంతుని మనం ఏమీ అడక్కపోతే మనకు ఏమి కావాలో దానిని భగవంతుడే ప్రసాదిస్తాడు. అప్పుడు దాన్ని స్వీకరించడానికి నీకు చేతులు కూడా సరిపోవు. అడిగితే అడిగినంత ఇవ్వబడుతుంది, అడక్కపోతే అంతా ఇవ్వబడుతుంది అన్నట్లు ఆ పుస్తకంలో వివరించారు. అప్పటి నుంచి నేను ఏ దైవ దర్శనానికి వెళ్ళినా కూడా భగవంతునికి ఏమీ అడగట్లేదు. తర్వాత తిరుపతిలో నా ఆధ్యాత్మిక జీవితంలో భాగంగా ఆ తిరుమలేశునికి సేవ చేసుకునే భాగ్యం కలిగింది. అన్ని బ్రహ్మోత్సవాల్లో పాల్గొనే అవకాశం కలిగింది. ఆ విధమైన వారి సేవలకు ప్రతిఫలంగా ఆ దైవమే నన్ను గురువు గారి పాదాల చెంతకి పంపించిందని నేను భావిస్తున్నాను. ఆ భగవంతుడే సేవ చేయించుకుని ఆ చేయించుకున్న సేవకి ప్రతిఫలంగా నాకు ఈ సద్గురుదేవుల పాదాల దగ్గరికి భగవంతుని కృపే చేర్చింది అనుకుంటున్నాను.
రెండు వేల పదిహేనులో నేను స్వయంగా నేర్చుకున్న యోగ సాధన ద్వారా ఒక యోగా మాస్టర్తో కలిసి క్లాసులు నిర్వహించడం జరిగింది. ఈయన రెండు వేల పదిహేనులో స్వయంగా నేర్చుకున్న యోగ సాధన, దాని ద్వారా ఒక యోగా మాస్టర్ గారితో కలిసి క్లాసులు నిర్వహించడం జరిగేది. అప్పుడే నేను గురువు గారి గురించి, వారి సప్తాహాల గురించి విని క్లాసులు చేయాలని రెండుసార్లు ప్రయత్నించాను, కానీ వీలు పడలేదు. తర్వాత రెండు వేల పదహారులో జూన్ నెల బెంగుళూరులో గురువు గారి సప్తాహం జరుగుతోందని తెలిసి ఎలాగైనా సప్తాహానికి హాజరు కావాలి అనుకున్నాను. అక్కడ క్లాసు ఇంగ్లీష్లో ఉంటుందని తెలిసి, అప్పటికి నాకు ఇంగ్లీష్ అంతగా అర్థం కాకపోయినా క్లాసు చెయ్యాలని నిర్ణయించుకొని మొదటిసారి గురువు గారి సప్తాహం బెంగుళూరులో చేయడం జరిగింది. ఆ క్లాసులో నేను గురువు గారి ముందే కూర్చునేవాణ్ణి. ఒకసారి గురువు గారు నన్ను పిలిచి, ఏమయ్యా నువ్వు మూడు గంటలు చక్కగా కూర్చుంటున్నావు, నువ్వు ఇప్పుడే మూడు గంటలు కూర్చున్నావంటే ఆశ్రమానికి వస్తే ఆరు గంటలు కూడా సులభంగా కూర్చోగలవు. ఒకసారి ఆశ్రమానికి వస్తే అక్కడ నీకు ఆశ్రమం అంటే ఏమిటో తెలుస్తుంది, నీ సంగతి ఏమిటో మాకు కూడా తెలుస్తుంది అని చెప్పి నాపై అనుగ్రహ వర్షాన్ని ఆయనే పిలిచి నా మీద కురిపించారు. ఆ తర్వాత నేను జూలైలో ఆశ్రమంలో సప్తాహం జరుగుతుందని తెలిసి తగిన ఏర్పాట్లు చేసుకుని సప్తాహానికి హాజరు కావడం జరిగింది. ఆశ్రమంలో సప్తాహం తెలుగులో చెప్పడం జరిగిందనమాట. విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. సప్తాహ ఉపన్యాసంలో భాగంగా ఒక రోజు గురువుగారు గౌతమ బుద్ధుని చరిత్ర చెప్పడం జరిగింది. అది ఇంతకుముందు విన్నప్పటికీ ఆ రోజు గురువుగారు గౌతమ బుద్ధుని చరిత్రలో అతనికి కలిగిన వైరాగ్యము, రాజ్యాన్ని వదిలిపోవడము, ఈ శరీరం ఏమైపోయినా సరే ఇక్కడ నుంచి కదలను అని వారం రోజులు ధ్యానంలో నిమగ్నం కావడాన్ని వివరించి, ఈ రోజుల్లో ఎవరైనా ఉన్నారా అలాంటి వారు అన్నారు. అప్పుడు నేను వారి పాదాల దగ్గర కూర్చొని ఉన్నాను. ఈ విషయం నన్ను గ్రహించడానికి అన్నట్లు నా హృదయాన్ని నేరుగా తాకింది. వెంటనే మనసులో మనసులోని నేనున్నాను స్వామి అని చెప్పుకున్నాను. సప్తాహం చివరి రోజు గురువు గారితో, స్వామి నేను వారం రోజుల తర్వాత మళ్ళీ వస్తాను, నేను ఇక్కడే ఉంటానని చెప్తాను చెప్పాను. అప్పుడు గురువుగారు అందుకు అంగీకరించిన సంతోషంతో తిరిగి తిరుపతికి వెళ్ళిన తర్వాత అమ్మా నాన్నలకి ఈ విషయం చెప్పి, నేను ఇక వారం రోజులు మాత్రమే మీతో ఉంటానని, తర్వాత ఆశ్రమానికి వెళ్తున్నానని చెప్పాను.
నా మాటలు వారికి ఆశ్చర్యంగానూ వింతగానూ తోచేయి. సుదీర్ఘ చర్చ తరువాత వారు మొదట బాధపడ్డప్పటికీ గురువుగారి దయవల్ల ఆశ్రమానికి వెళ్లడానికి అంగీకరించారు. నేను వారం రోజుల్లో అక్కడి వ్యవహారమంతా చక్కదిద్దుకుని సరిగ్గా వారానికి బయలుదేరే ముందు ఇంట్లో మా అమ్మగారు మాత్రమే ఉన్నారు. నేను బయలుదేరుతున్నానన్న విషయం చెప్పగా బాధతో ఇలా అన్నారు మా అమ్మ, నువ్వు పుట్టిన సమయం తెలిసి ఎవరో అన్నారు, కార్తీక సోమవారం మూడవ వారం తెల్లవారుజామున పుట్టాడు అదృష్టవంతుడు అని. అంటే ఏమో అనుకున్నాను, కానీ ఈ విధంగా మమ్మల్ని వదిలిపెట్టి పోయే అదృష్టం పడుతుంది అనుకోలేదు నాయన అన్నారు. తర్వాత మా నాన్నగారు పనిచేసిన చోటికి వెళ్లి వారి ఆశీర్వాదము అనుమతి తీసుకుని ఆశ్రమానికి ఆగస్టు పదవ తేదీన తిరిగి రావడం జరిగింది. ఆ విధంగా సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల వయసులో గురువుగారి పాదాల చెంత చేరడం జరిగింది. గురువుగారితో ఒకసారి మా అమ్మగారు నాతో అన్న విషయాన్ని చెప్పగా, అదృష్టం అంటే ఏమిటో తర్వాత తెలుస్తుందిలే వారికి. ఆ విధంగా సద్గురువులైన గురువుగారి అనుగ్రహ ప్రసాదం నాకు లభించింది. ఒకరోజు గురువుగారు గది బయట కూర్చొని ఉండగా వారి దగ్గరికి వెళ్లి నమస్కరించి కూర్చున్నాను. గురువు యొక్క ఆవశ్యకతను తెలుపుతూ మొదట ఉపదేశంగా, ఈ స్త్రీల విషయంలో, డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా, అందుకే గురువు అవసరం కావాలి అంటారు అని సెలవిచ్చారు. గురువుగారి అనుగ్రహ దృష్టి వల్ల వారు సూచించిన సాధనా పద్ధతులు అన్నింటిలోనూ మంచి ఫలితం లభించేది. గురువుగారు ప్రత్యక్షంగా పరిశీలిస్తూ నా చేత సాధన చేయించేవారు. ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల పదహారున కృష్ణాష్టమి సందర్భంగా గురువుగారు నాకు బ్రహ్మచారి నామాన్ని ఇస్తూ బ్రహ్మ చైతన్య అన్న పేరుతో పిలవడం జరిగింది. తర్వాత ఆ పేరును బ్రహ్మ విద్యా చైతన్యగా మార్చి గురువు గారి రాగానే ఏకవస్త్రాన్ని ధరించమని సెలవిచ్చారు. ప్రతిరోజు ఉదయం మూడు గంటలకి ధ్యాన మందిరానికి వెళ్లడం జరుగుతోంది. ఆ సమయంలో గురువు గారిని అనుసరించి మేమంతా వెళ్ళడం జరుగుతుంది. గురువుగారి ధ్యాన మందిరంలో పూజ చేసిన తర్వాత ధ్యానానికి కూర్చునే ముందు కొంచెం సత్సంగం చెప్పేవారు. ఆ సమయంలో గురువుగారు చెప్పే విషయాలు ఎంతో మానసిక పరిపక్వతను కలిగించి అంతర్ముఖ సాధనకి మాకెంతో సహకరించేవి. సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల పదహారున గురువుగారు ఇలా సెలవిచ్చారు.
ఒక వస్తువును చూపిస్తూ అదిగో అక్కడ చూడండి, అక్కడ అది ఉన్నది, అది ఉన్నది అని మనకు తెలుస్తోంది. ఎలా తెలుస్తోంది? నా ఆత్మశక్తి వల్ల తెలుస్తోంది. నువ్వు ఉన్నావా అంటే ఎవరైనా ఉన్నానని కదా గట్టిగా చెప్తారు. మరి ఎలా తెలుసు అంటే మాత్రం సమాధానం చెప్పరు. ఎక్కడ ఉన్నావు అంటే ఇక్కడే ఉన్నాను అంటాడు. ఈ శరీరమే నేను అనుకుంటారు వారు. ఆత్మ యొక్క ఎరుకను కనుగొనుట ఎవ్వరికీ తెలియడం లేదు. ఎరుకలో ఉన్న సుఖము ఎక్కడా లేదు అన్నది వేమన బోధ తెలుపుతూ అంతటా ఉన్న నిన్ను నువ్వు తెలుసుకో. నువ్వెక్కడున్నావు అంటే అంతటా ఉన్నాను అని చెప్పగలిగే భావము వచ్చినప్పుడు ఇక వారు వెనక్కి చూడవలసిన అవసరం లేదు. నువ్వెక్కడున్నావు ఇక్కడున్నాను, ఇప్పుడున్నాను అని చెప్తాం మనం. ఎందుకట్లా? దేహ పరిమితిలో ఉన్నాం గనక. నువ్వెక్కడున్నావంటే నేను అంతటా ఉన్నాను అని చెప్పగలిగేటువంటి భావం, చెప్పగలిగే భావం నీకు కలిగినప్పుడు ఇక వారు వెనక్కి చూడవలసిన అవసరం లేదు. వారిలో ఉన్న నేను మాత్రమే చూడగలరని చెప్పారు. వస్తువు ఉనికి దానికి తెలియదు. ఒక వస్తువు ఉంది, దానికి తానున్నానని తెలియదు. అలాగే శరీరానికి ఉందని శరీరానికి తెలియదు. శరీరానికి తాను శరీరమని తెలియదు. వాటి ఉనికి నా ఆత్మశక్తి వల్ల కదా తెలుస్తోంది. శరీరము ఉంది అని నా ఆత్మశక్తికి తెలియాలే తప్ప శరీరానికి తెలియదు. కనుక నేను నేను మాత్రమే అంటే బ్రహ్మమును మాత్రమే సత్యము, జగత్తు అసత్యము. కాబట్టి నేను ఆత్మశక్తి స్వరూపుడనై ఉన్నాను. నా చేత తెలియబడేవన్నీ కూడా తామున్నావని కూడా వాటికి తెలియదు. ఈ శరీరం కూడా అంతే. కనుక నేను బ్రహ్మమును, నేను సత్యమును, జగత్తు అసత్యము, బ్రహ్మమే సత్యము, జగత్తు మిథ్య అని చెప్తూ బ్రహ్మహత్య చేయడం అంటే నీలో ఉన్న బ్రహ్మను గుర్తించక ఈ శరీరాన్ని పట్టుకోవడమే నిజమైన బ్రహ్మహత్య చేయడం అని చెప్పారు గురుదేవ్. లోకంలో బ్రహ్మహత్య చేయడం బ్రాహ్మణ్ణి చంపడం అనుకుంటాం.
బ్రహ్మహత్యా పాతకం అంటుకుంటుందమ్మా అంటాం.
ఉమ్,
బ్రహ్మహత్య అంటే నీలో ఉన్న బ్రహ్మమును గుర్తించకుండా ఈ చచ్చిపోయే శరీరాన్ని పట్టుకొని ఉండడమే బ్రహ్మహత్య చేయడము అని చెప్పారు గురుదేవులు.
ఉమ్,
ఇప్పుడు ఇక బ్రహ్మహత్య చేయని వారు ఎవరున్నారు?
అవును.
రోజులో పన్నెండు గంటలు సాధన చేస్తే చేసే స్థాయికి చేరుకుంటే ఇక పుస్తకాలు చదివే అవసరమే లేదు అని చెప్పారు ఆ వేళ గురుదేవులు.
ఉమ్,
రోజులో పన్నెండు గంటలు సాధన చేసే స్థాయికి గనక చేరుకుంటే ఇంకా అతనికి ఏ శాస్త్రాలతోటి పని లేదు అన్నారు. తర్వాత మళ్ళీ సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల పదహారు ఆ రోజున నేను అంతటా ఉన్నాను, శరీరంలో ప్రతి కణంలో లీనమై ఉన్నాను, నా వల్లనే అన్ని పనులు జరుగుతున్నాయి అని నేను అంతటా ఉన్నాను అన్న విషయం సీతారాముల సీతారాములు ఆంజనేయునితో చెప్పిన సందర్భాన్ని వివరించారు. నేను అంతటా ఉన్నాను, ఈ శరీరంలో ప్రతి అణువు నిండా నేను లీనమై చైతన్య స్వరూపమై ఉన్నాను, నా వల్లనే అన్ని పనులు ఈ దేహం ద్వారా జరుగుతున్నాయి. అట్టి నేను ఈ దేహమునకు మాత్రమే పరిమితుడుగాను నేను అంతా ఉన్నాను అన్న విషయం సీతారాములు ఆంజనేయునితో చెప్పిన సందర్భాన్ని గురించి కూడా వివరించారు. కుక్క వాసన చూసి యజమానిని గుర్తించి ఎలా వెళుతుందో అల్లాగున బ్రహ్మాన్ని గుర్తించాలి అని కూడా చెప్పారు.
ఉమ్,
మనం కుక్కకు నీచమే నిన్నే గుర్తుకొని వెదకు చేరుదును అరుణాచల అనేటువంటి అక్షరవణమాలలో ఉన్నటువంటి ఆ పద్యానికి చక్కటి వివరణ చెప్పుకున్నాం.
ఉమ్,
అలాగే మనం గుర్తించాలి. ఎలాగా అంటే ఈ శరీరం జడము, అవునా?
ఉమ్,
అనిత్యము, అసుఖము, దుఃఖము. కానీ దీనిలో ఉన్నటువంటి నిత్యము, శాశ్వతము, ఆనందము, ఇవి ఆరు కలగలిసి ఉన్నాయి. మొదటి మూడు దేహానికి సంబంధించినవి, మిగతా మూడు నా స్వరూపానికి సంబంధించినవి. నా స్వరూపమే ఆ పరమాత్ముడు. ఈ శరీరంలో అసత్ జడ దుఃఖములతో కూడి ఉంది ఈ శరీరము. దీనిలో సత్ చిత్ ఆనంద స్వరూపమైన ఆ చైతన్యమే పరమాత్ముడు అని ఈ జడ నేననుకున్న, ఈ శరీరం నేననుకున్న ఈ అజ్ఞాని ఈ శరీరంలో తెలివిని ఏదిస్తుందో, చైతన్యాన్ని ఏదిస్తుందో, శక్తిని ఏదిస్తుందో దానిని గుర్తుపట్టి ఈ జడ శరీరాన్ని విడిచి తన నిజస్వరూపాన్ని చేరుకుంటాడు. కుక్క యజమానిని వాసనను బట్టి చేరుకున్నట్లు. దీనిలో యజమాని ఎవరు? సచ్చిదానంద స్వరూపం. ఈ దేహము జడమైన గృహం. ఈ జాహ దేహమనే జడమైన గృహంలో సచ్చిదానంద స్వరూపం అనేటువంటి దైవము కొలువున్నాడు. ఆ సచ్చిదానంద స్వరూపాన్ని మర్చిపోయి జడమైన దేహం నేనన్న భ్రమిస్తున్న జీవుడు తన నిజస్వరూపమైన పరమాత్మను చేరుకోవాలి అంటే అసజ్జడ దుఃఖ రూపమైన శరీర భావాన్ని, శరీర లక్షణాన్ని, సచ్చిదానంద స్వరూపమైన పరమాత్మ లక్షణాన్ని గుర్తించి అసజ్జడ దుఃఖ స్వరూపమైన శరీర భావాన్ని వదిలేసి తన నిజస్వరూపమైన పరమాత్మ భావాన్ని అందుకోవాలి. ఇప్పుడు విడదీయడం తెలిసింది కదమ్మా?
తెలిసింది.
ఆ రకంగా కుక్క వాసన చూసి యజమానిని గుర్తించినట్లు అలాగే మనం బ్రహ్మాన్ని గుర్తించాలి. చెప్తున్నప్పుడు ఉదాహరణ బాగానే తెలుస్తుంది. గుర్తించాలంటే ఈ శరీరము అసత్తు జడము దుఃఖమును. మరి ఈ శరీరం అసత్తు జడము దుఃఖము అని గుర్తించే నేను సత్తు చిత్తు ఆనందము. కాబట్టి ఈ శరీరం నేను కాదు అని తెలిసింది. మరి కాకుండా ఉన్నావా? కాకుండా ఉండడానికి ఇది కాదు, దీని లక్షణాలు నాకు ఏమాత్రము లేవు, దీనికి విలక్షణమైన వాడనై ఉన్నాను నేను అని మాటి మాటికి అటువంటి సూక్ష్మ దృష్టితో దేహం పట్ల మనం చూస్తూ ఉంటే మనం దీని నుంచి విడిపోగలుగుతాం. కనుక నేను అంతటా ఉన్నాను, ఈ శరీరానికి మాత్రమే పరిమితుణ్ణి కాను, అట్టి నేను ఈ శరీరంలో ప్రతి కణములోనూ లీనమై ఉన్నాను, నా వల్లనే ఈ శరీరంలో పనులన్నీ జరుగుతున్నాయి, అంటే నేను చైతన్యమై ఉండడం చేతనే జరుగుతున్నాయి. అట్టి నేను ఈ శరీరమునకు మాత్రమే పరిమితుడును కాను, అంతటా ఉన్నవాడను అన్న విషయం సీతారామాంజనేయులో ఆంజనేయ స్వామికి సీతారాములు చెప్పారు. అలాగే కుక్కకు కుక్క వాసనను చూసి యజమాని గుర్తించి ఎలా వెళుతుందో అలాగన ఈ శరీరంలో నీ నిజస్వరూపమైన సచ్చిదానందాన్ని గుర్తించి శరీర భావనని వదిలిపెట్టాలి అని ఆ రోజు స్వామివారు చెప్పారట.
ప్రజ్ఞా ప్రత్యక్ష వీక్షణ మూడు నెలలు సరిగ్గా చేస్తే కొన్ని శక్తులు వస్తాయని, దాని ఫలితాన్ని గుర్తించవచ్చని కూడా చెప్పారు. ప్రజ్ఞా ప్రత్యక్ష వీక్షణ అంటే ఏమిటి? ప్రజ్ఞ అంటే తెలివి, తెలి అంటే తెలివి మీద నీ ధ్యాస పెట్టడం. ఏది ప్రకాశిస్తూ సర్వాన్ని ప్రకాశిస్తుందో ఆ ప్ర ప్రకాశముతో నీవు అనుసంధానమై ఉండడం, దాన్ని ప్రజ్ఞా ప్రత్యక్ష వీక్షణ. దీనిని గనక మూడు నెలలు సరిగ్గా చేస్తే కొన్ని శక్తులు వస్తాయని, దాని ఫలితాన్ని గుర్తించవచ్చని చెప్పారు. ఇంకా స్వామన్నారు, నేను తప్ప అన్యమైనది ఏదీ లేదు, ఏది ఉన్నా ఎప్పుడున్నా ఎక్కడున్నా ఎలా ఉన్నా నేను విడిచి లేదు, నేను తప్ప అన్యమైనది ఏదీ లేదు అని కూడా చెప్పారు. అది సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున. మళ్ళీ సెప్టెంబర్ పదకొండో తారీఖున అంతటా ఉన్న నేను గారిని తెలుసుకునే స్వభావాన్ని మర్చిపోయి ఇక్కడ మనలోనే దగ్గరగా ఉన్న ఆత్మను గుర్తించకుండా అన్ని చోట్ల తీర్థయాత్రలు చేస్తూ చివరికి ఎవరో ఒకరి ద్వారా తెలుసుకుని ఇక్కడికే వస్తారని చెప్తారు. నేను అన్న మన చైతన్య స్వరూపము అంతటా వ్యాపించి ఉన్న లక్షణము. అట్టి అంతటా వ్యాపించి ఉన్న లక్షణము కలిగిన అట్టి నేను గారి యొక్క వ్యాపక స్వభావాన్ని మర్చిపోయాం. మర్చిపోయి ఇక్కడ మనకి మనలో దగ్గరగా మనమే అయి ఉన్న మన ఆత్మని గుర్తించకుండా అన్ని చోట్ల తీర్థయాత్రలు చేసి చివరికి ఎవరో ఒకరి ద్వారా తెలుసుకుని మళ్ళీ ఇక్కడికే వస్తారు. ఇక్కడ ఇప్పుడు ఏ దివ్య ప్రకాశం ఉందో అదే ఎప్పుడైనా ఎక్కడైనా సరే అదే ఉంది అని తెలుసుకుని మళ్ళీ ఇక్కడ ఇప్పుడులోకే వస్తారు.